వ్యాస భగవానుడు వేదాంతర్గతమైనటువంటి మూడు రుణములనే కాకుండా నాలుగవ రుణాన్ని ప్రతిపాదన చేశాడు. ఇది వ్యాసుడు మొట్టమొదట ఆచరించి చూపించాడు. ఎందుకని అంటే మీరు వ్యాసుడి గురించి విన్నప్పుడు విన్నారు, ఎక్కడెక్కడ కష్టం వస్తుందో అక్కడక్కడ ముందు పెడతాడు వ్యాసుడు. ఒక ఉత్సవం జరుగుతున్నప్పుడు వ్యాసుడు వెళ్ళాడా వెళ్ళలేదా వదిలిపెట్టండి. ఒక పుణ్యకార్యం జరుగుతున్నప్పుడు వ్యాసుడు వెళ్ళాడా వెళ్ళలేదా వదిలిపెట్టండి. కష్టం వచ్చింది అక్కడ వ్యాసుడైనా ఉంటాడు, కృష్ణుడైనా ఉంటాడు, విదురుడైనా ఉంటాడు. చాలా చోట్ల కృష్ణుడు విదురుడు ఉంటారు. ఉంటే ఇంకా వ్యాసుడు ఉండడు, ఎందుకంటే కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు లేకపోతే వ్యాసుడు ఉంటాడు. వ్యాసుడు కృష్ణుడు కూడా లేకుండా విదురుడు ఒక్కడే ఉంటే సంఘటనని ఆపలేడేమో, కానీ అది పెద్ద ధర్మాన్ని ఆవిష్కరించడానికి కారణమవుతుంది. ఆ విషయాలు ఇతర ప్రసంగాల్లో మీరు ఎక్కడ ఒక్కడ చూద్దురు కానీ. కాబట్టి ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వ్యాసుడు వెడతాడు. తాను ప్రతిపాదించిన నాలుగవ రుణాన్ని తానే తీర్చి చూపించాడు. మళ్ళీ రెండవ వాడు అలా తీర్చుకున్నవాడు ఎవరు అంటే పాండురాజు. అందుకే అంతటి ధర్మాత్ములైన కుమారులను పొంది ఎప్పటికీ శాశ్వతమైన కీర్తి ప్రతిష్టల్ని పొందాడు. మూడవ వారెవరు అంటే విదురుడు ఆ పని చేశాడు. ఏది నాలుగవ రుణం అంటే వేదము చేత ప్రతిపాదింపబడిన రుణములు మూడే. యథార్థమునకు పితృరుణము, ఋషి రుణము, దేవరుణము అని మూడు రుణములు. పితృరుణం దేని చేత తీరుతుంది అంటే తండ్రి తనను కన్నట్టే తాను కూడా సంతానమునకు జన్మనివ్వాలి. అలా జన్మనిస్తే తాను పితృరుణం నుంచి విముక్తుడవుతాడు. రెండవది ఋషి రుణం. ఋషులు మనకి ధర్మం చెప్పడం కోసం మనం విశాలమైనటువంటి హృదయం కలిగి సమాజము యొక్క వికసనము కొరకు, సమాజ హితము కొరకు ప్రవర్తించడానికి వీలుగా మనకి ఎంతో వాంగ్మయాన్ని ఇచ్చారు. కనీసంలో కనీసం ఆ వాంగ్మయాన్ని కొని తెచ్చి ఇంట్లో పెట్టాలి. పూజామందిరంలో ఎలా నమస్కారం చేస్తావో అలా ప్రతిరోజు నువ్వు చదివినా చదవకపోయినా రామాయణం దగ్గరో, భారతం దగ్గరో, భాగవతం దగ్గరో ఒక నమస్కారం చెయ్యాలి. నీ ఇంట ఎన్ని వస్తువులున్నాయన్న దానితో పాటుగా నీ ఇంటి గూట్లో కనీసం రామాయణ భారత భాగవతములు కనపడతాయా అన్నది ఒక ప్రధానమైన విషయం. కొన్ని పుస్తకాలు ఉండాలి, ఎప్పుడో అప్పుడు నువ్వు చదవాలి. అది ఋషి రుణం తీరడానికి కారణం. ఇంకా కొద్దిగా భగవంతుడు ఏదైనా ప్రజ్ఞ ఇచ్చినా లేదా అది ఇచ్చినా ఇవ్వకపోయినా నేను రుణం తీర్చుకుందామని ఉత్సాహం పొందినా నువ్వు ఒక్కరినో ఇద్దరినో కనీసం భార్యాబిడ్డల దగ్గరైనా రామాయణ భారత భాగవతాల యొక్క ప్రస్తావన చేసి మాట్లాడాలి. దాని చేత ఋషి రుణం తీరుతుంది. మూడవది దేవరుణం. దేవతల యొక్క రుణం తీరాలి అంటే ప్రతిరోజు గృహదేవతలకి పూజ చెయ్యాలి. యజ్ఞయాగాది క్రతువులు చేసి అగ్నిముఖంగా హవిస్సులు ఇవ్వాలి.
కానీ ఈ మూడు మాత్రమే కాదు సుమా, కలియుగంలో ఈ మూడిటిని మించినటువంటి పెద్ద రుణం ఒకటి ఉన్నది అని వ్యాసుడు ద్వాపరయుగం చివర్లో ప్రతిపాదన చేశాడు. కలియుగంలో మనుష్యులు ప్రధానంగా ఈ రుణాన్ని కూడా తీర్చుకోవాలి. ఏదా రుణం అంటే మనుష్య రుణం. అందుకే పాండురాజు ద్వారా ప్రతిపాదన చేశాడు ఆదిపర్వంలో. కుంతీదేవితో మాట్లాడుతూ అంటాడు, నేను మూడు రుణాలు తీరే, నాలుగవదైనటువంటి పితృరుణం తీర్చుకోలేదు, సంతానాన్ని పొందలేదన్నాడు. పాండవులు తనకి ఇంకా పుత్రులుగా జన్మించక ముందన్నమాట. మనుష్య రుణం తీరాలి అంటే సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి నిలబడగలగాలి. అది అన్నిటికన్నా చాలా గొప్ప విశేషం. శుభకార్యాలైతే వెడతా, ఉత్సవాలైతే వెడతా, మంచి అయితే వెడతా, అవతల వారికి ఇబ్బంది వచ్చింది నాకేం సంబంధం లేదు, నేనేం మాట్లాడను, అసలు దాని గురించి అడగను కూడా. చాలా దారుణమైన జీవన విధానం. అలా బ్రతకద్దు, అది జీవితం కాదు. అలా ఉండడం హేయమైనటువంటి విషయం, నీచమైన విషయం. మనిషిగా బ్రతుకుతున్నవాడివి సాటి మనిషి కష్టంలో ఉంటే కనీసం పలకరించడమైనా నేర్చుకో. అది పలకరించడానికి ప్రస్తావించడానికి కూడా నీకు అహంకారం అడ్డొస్తే పతనమైపోయేది నువ్వే. కాబట్టి ఆ నాలుగవ రుణం విషయంలో తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని యావత్ మనుష్య కోటికి ప్రతిపాదన చేసిన మహాపురుషుడు వ్యాస భగవానుడు. దాన్ని ఆచరించి చూపించిన వాడు విదురుడు. అందుకే భారతంలో వ్యాసుడి తర్వాత, పాండురాజు తర్వాత మనుష్య రుణాన్ని తీర్చుకోవడంలో అంత ప్రజ్ఞాపాటవములను ప్రదర్శించి అంత ఉత్సుకత చూపించిన వాడు విదురుడు. నిజానికి విదురుడు ఇంత కష్టపడాలా? దుర్యోధనుడికి తెలిస్తే, ధృతరాష్ట్రుడికి తెలిస్తే, వాళ్ళు వేసిన పన్నాగం బయటికి తెలిసిపోతోందని ఎంత ప్రమాదం వస్తుంది. తండ్రి లేని పిల్లలే, ధర్మం కాపాడపడాలే, వీళ్ళు మాత్రం తన పిల్లల కిందకి రారా? అయినా మనుష్య రుణము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎక్కడ ధర్మం ఉందో, ఎక్కడ రక్షణ లేదో, ఎక్కడ అమాయకత్వం ఉందో, ఎవరి పక్కన తాను నిలబడకపోతే ఆయన తనంత తాను తనని రక్షించుకోవడంలో శక్తి కలిగిన వాడు కాడో అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు. పాండవులు పిల్లలు, కుంతీదేవి విధవ, ఏం తెలుసు పాపం. వాళ్ళ పక్కన నిలబడాలా, వీళ్ళ పక్కన నిలబడాలా? ఇక్కడ ప్రభుకార్యం చేసినా ధృతరాష్ట్రుడి పక్కన నిలబడినా, ఇక్కడ కొడుకుల పక్కన నిలబడినా కూడా ధర్మమే అని బుకాయించచ్చు విదురుడు. కానీ ఏది ధర్మము అన్నదానికన్నా ధర్మ సూక్ష్మము ద్వారా ధర్మ నిర్ణయాన్ని చేసి ధర్మము కొరకు నిలబడగలిగిన ప్రజ్ఞావంతుడు విదురుడు కనుకనే విదురుడి పాత్ర, విదురుడి యొక్క వైశిష్ట్యానికి, విదురుడి వ్యక్తిత్వానికి మహాభారతంలో అన్యాపదేశంగా పట్టాభిషేకం చేశారు. ఆయన చక్రవర్తి కాకపోవచ్చు, కానీ గుణముల చేత పట్టాభిషిక్తుడు, మహానుభావుడు. అందుకే వ్యాసుడంతటి వాడు విదురుణ్ణి పుత్రా అని పిలుస్తూ ఉంటాడు భారతంలో. అటువంటి సమున్నతమైన స్థాయికి చేరాడు. కృష్ణ భగవానుడంతటి వాడు పరవశించిపోతాడు విదురుడి పేరు చెప్తే చాలు. కనుక అటువంటి విదురుడు అనితర సాధ్యమైన కార్యాన్ని సాధించాడు. నేను ఎందుకు ఒక్క విషయాన్ని 10 మార్లు నొక్కి చెప్తున్నాను అంటే, మహాభారతాన్ని ఒక వ్యక్తిపరంగా నేను పరిశీలించడానికి సాహసం చేయడానికి కారణం, దాని ద్వారా జీవితంలో మనం ఏది నేర్చుకోవాలో అది నేర్చుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలన్నది నా తాపత్రయం. యథార్థానికి ఈ మనుష్య రుణం లాంటి వాటి విషయంలో నాకన్నా కోటి రెట్లు పైనున్నవారు మీ అందరూ. నేను స్వార్థపరుణ్ణి, నేను అటువంటివి చేసి ఉండకపోవచ్చు. కానీ మహాభారతాన్ని మీకు చెప్పడం అన్న పేరుతో నేను నేర్చుకోవడం నా ప్రధాన కర్తవ్యం. అంతేగాని మీరు చెయ్యని వారు మీకు చెప్పాలన్నది నా ఉద్దేశ్యం కాదు. కాబట్టి అంత గొప్పగా మనుష్య రుణం గురించి ప్రతిపాదించాడు, ఆచరించాడు, చూపించాడు వ్యాసుడు చెప్పిన దాన్ని. ఇక ఎప్పుడైతే ద్రుపద మహారాజు గారికి పాండవులు అల్లుళ్ళైపోయారని తెలిసిందో, ద్రౌపదీదేవికి 5 భర్తలయ్యారని తెలిసిందో, మత్స్యయంత్రం కొట్టినవాడు అర్జునుడే అని తెలిసిందో, కర్ణాదులను ఓడించి తరిమి కొట్టిన వాళ్ళు పాండవులే అని తెలిసిందో, ఇప్పుడు పాండవులకి యజ్ఞకుండము నుంచి ఆవిర్భవించినటువంటి దృష్టద్యుమ్నుని యొక్క బలం కూడా చేకూరింది అని తెలిసిందో, కృష్ణార్జునులు బలరాముడు సాత్యకి, కృష్ణుడు బలరాముడు సాత్యకి కూడా పాండవుల పక్కన చేరిపోయారని తెలిసిందో, పాండవులు రోజు రోజుకి బలపడిపోతున్నారన్న వార్త గూఢచారుల ద్వారా దుర్యోధనుడు తెలుసుకున్నాడు. అప్పటి వరకు వీరుడు కూడా ఎక్కడా వాళ్ళు క్షేమంగా ఉన్నట్టు చెప్పాల, ఆ తర్వాత చెప్పాల. మనం తెలుసుకోవాలి భారతం చదువుకుని. భారతం చదువుతూ విదురుడు ఎక్కడైనా చెప్పాడా? ఎక్కడా చెప్పాల. చెప్పకుండా ఎంత సాహసం చేసి రక్షించాడు, ఇది కదా జీవితం అంటే అని పరిశీలించాలి. కాబట్టి ఇప్పుడు వెంటనే దుర్యోధనుడు ఉలిక్కిపడ్డాడు, శత్రుబలం పెరిగిపోతోంది. కాబట్టి పాండవులు అలా వృద్ధిలోకి రావడానికి వీల్లేదు, ఎలాగైనా పాండవుల్ని మట్టు పెట్టాలి. ఎలా మట్టు పెట్టాలి అంటే, మొట్టమొదట ద్రౌపదీదేవిని ఆధారం చేసుకుని ఐదుగురికి భర్త కనుక ఆమె యందు అందరి పట్ల సమభావం లేని స్థితిని కల్పించాలి. కానీ అది పరమశివ వరం, అది సాధ్యం కాదు. పాండవులకు కుంతిసుతులకు మాద్రిసుతులకు భేదం కల్పించాలి, అది సాధ్యం కాదు. భీమార్జునులకు కల్పించాలి, అది సాధ్యం కాదు. కృష్ణుణ్ణి బలరాముణ్ణి పాండవుల్ని వేరు చెయ్యాలి, అది సాధ్యం కాదు. ద్రుపదుడికి పాండవులకు భేదం కల్పించాలి. కర్ణుడు అన్నాడు, ఎందుకంత ఆలోచన, ఇంకా అంత బలాన్ని సమకూర్చుకోలేదుగా. ద్రుపదుడికి అల్లుళ్ళు అంతే కదా, దృష్టద్యుమ్నుడు పక్కన చేరాడు, కృష్ణుడు బలరాముడు సాత్యకి అంతే కదా. నేను ఒక్కడను చాలనా, యుద్ధానికి వెళ్ళి యుద్ధం ప్రకటిద్దాం, అక్కడ తప్పించుకున్నారు, ఇక్కడ మట్టు పెట్టేద్దాం, వచ్చేద్దాం, అఖండ భూమండలాన్ని ఎలుకో. ఏమిటో అంత తేలిగ్గా చెప్పేస్తుంటాడు కర్ణుడు ఎప్పటికప్పుడు.
ఆయన తాపత్రయం ఏమిటంటే ఎప్పుడూ కూడా అర్జునుడితో యుద్ధం చేసే అవకాశాన్ని కల్పించుకోవాలి. కల్పించుకుంటే అర్జునుడిని గెలిచేస్తాను, శాశ్వతమైన కీర్తి పొందేస్తాను అనుకుంటాడు తప్ప నిజంగా అర్జునుడి జోలికెడితే దీపం మీద వాలిన శలభాన్ని అని తెలుసుకోలేడు. ఇది కర్ణుడి యొక్క ధూర్తతనం. కర్ణుడు ఏదైనా చెప్పగానే దుర్యోధనుడు వింటాడు. అందుకని గబగబా ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వెళ్ళాడు. పాండవులు బ్రతికున్నారు, నాన్న మీకు తెలుసా, వాళ్ళు అపారమైన బలాన్ని సమీకరించుకున్నారు, కాబట్టి తొందరపడి యుద్ధానికి వెళ్ళిపోవాలి. ఈ మాట నీకు చెప్పాలని ఎప్పటి నుంచో చూస్తున్నా, కానీ నువ్వు ఏకాంతంగా దొరకవు. ఎందుకు దొరకవు అంటే ఎప్పుడూ నీ పక్కన విదురుడు ఉంటాడు, ఎప్పుడు ఏదో చెప్తూ ఉంటాడు, నువ్వు ఎప్పుడూ ఏదో వింటూ ఉంటావు. అసలు ఆ విదురుడు లేకుండా నువ్వు దొరకవా మాకు? అసలు నువ్వు ఏకాంతంగా మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వవా? ఇన్నాళ్లకి విదురుడు లేకుండా దొరికావు అంటే మీకేమర్థం అవుతోంది? దుష్ట స్వభావం ఉన్న వాళ్ళు ఎవరి పొడగిట్టక బతుకుతూ ఉంటారో వాడు ధర్మాత్ముడని వేరే చెప్పాలా? దుష్టులకు వైరి ఎవరవుతాడు? సన్మార్గంలో ఉన్నవాడు అవుతాడు. సన్మార్గంలో ఉన్నవాడికి వైరి ఎవరవుతాడు? దుర్మార్గుడు అవుతాడు. దుర్మార్గులందరికీ కూడా వైరి పాండవులు, దుర్మార్గులందరికీ కూడా వైరి విదురుడు. ఆ విదురుడు ధృతరాష్ట్రుడి పక్కన ఉండగా రారు వాళ్ళు. ఎందుకంటే విదురుడి పక్కన ఉండగా వచ్చారనుకోండి, నోరు ముయ్యండి ఏమిటా మాటలంటాడు మంత్రి, ఆయనకు అధికారం ఉంది. అందుకని ఆయన లేనప్పుడు రావాలి. అందుకని వెళ్ళారు ధృతరాష్ట్రుడి దగ్గరికి. వెళ్ళి ఎప్పటి నుంచో చూస్తున్నాం నీకు చెప్పాలని, కానీ అవకాశం దొరికితే కదా, ఇవాళ విదురుడు లేడు నీ పక్కన, అందుకు చెప్పడానికి వచ్చాం, సావధానంగా విను. పాండవుల యొక్క ప్రజ్ఞాపాటవాలు ఇలాగే పెరిగిపోతే వాళ్ళని నిగ్రహించగలిగినటువంటి శక్తి మనకుండదు. వాళ్ళు ఈ అఖండ భూమండలాన్ని పరిపాలిస్తారు. అందుకే నా మాట విని అనుజ్ఞని కర్ణుడితో కలిసి యుద్ధానికి వెళ్ళి వాళ్ళని మట్టు పెడతానన్నాడు. అనగానే దుర్యోధనుడు అన్నాడు, తొందరపడకు తొందరపడకు తొందరపడకు, ఎప్పుడూ నా పక్కన విదురుడు కూర్చుంటుంటాడు, విదురుడు మాట్లాడుతుంటాడని కదా నువ్వు అన్నావు. నీకు ఒక విషయం చెప్తాను చూడు, విదురుడు చెప్పినవన్నీ వింటాను, కానీ ఏదీ పాటించను. ఆయన ఎంత దుర్మార్గుడో చూడండి. మరి విదురుడిని ఎందుకు పక్కన పెట్టుకుంటాడు అంటే సోదర సంబంధమైన బలహీనత ఏ కారణానికైతేనే జీవితంలో ఒక ఉత్తముడితో సంబంధం తెగకూడదు, అది నిలబెట్టుకోవాలి. అదొక్కటే ధృతరాష్ట్రుడి పుణ్యం. ఒకప్పుడు మీరు ఎదర చూద్దురు కానీ పంపించేసిన వాడు వెనక్కి తెచ్చుకున్నాడు. విదురుడు లేకపోతే ఉండలేడు. తిట్టినా మాట్లాడినా ఏం చెప్పినా వింటాడు. ఆయన ఏం పాటించడని విదురుడికి తెలుసు, కానీ విదురుడు చెప్తుంటాడు. ఆ విదురుడితో స్నేహం పెంచుకున్నాడు కదూ, అందుకే దివ్య చక్షువులనిచ్చి విశ్వరూప సందర్శనం చేసే యోగ్యతనిచ్చాడు కృష్ణ పరమాత్మ. సత్సంగం అంత గొప్పది. జీవితంలో ఏదైనా పోని సత్సంగం పోకూడదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు మోహముద్గరంలో. కాబట్టి ఆ విదురుడికి చెప్తాను. మళ్ళీ విదురుడికి చెప్తానంటావు, విదురుడు పాండవ పక్షపాతి కదా, విదురుడికి చెప్తే వింటాడా? వద్దంటాడు. మరి విదురుడికి చెప్పడం ఎందుకు అంటే, కాదు కాదు విదురుడికి చెప్పాలి. విదురుడికే కాదు భీష్మద్రోణులకు కూడా చెప్పాలి. వాళ్ళు ఏం చెప్తారో ఆలోచిద్దాం, ఆలోచించి మనం నిర్ణయం చేద్దాం. ఎందుకు ఇలా అంటాడు ధృతరాష్ట్రుడు అంటే, ఆయనకుండే భయం ఆయనకుంది. ఎందుకంటే ధృతరాష్ట్రుడు రాచపదవిలో ఉన్నాడు. రాజు ఒక కార్యాన్ని చేసేటప్పుడు మంత్రిని సంప్రదించాలి. విదురుణ్ణి సంప్రదించకుండా సరే యుద్ధానికి వెళ్ళండి అన్నాడు అనుకోండి, భీష్మద్రోణులు ఎందుకు ఎడతారు? విదురుడి అనుమతి లేదు. విదురుడి అనుమతి లేకుండా ఎవరెళ్ళమన్నారా గుడ్డిరాజా, మేము వెళ్ళమంటారు. భీష్మద్రోణులు నిలబడకపోతే ఎలా యుద్ధం గెలుస్తారు? భీష్మద్రోణుల అండ పాండవులకుంటే గెలుస్తారా కౌరవులు? అందుకని గెలవరు. వద్దు అంటే తన కొడుకు వినడు. ఆ మాటలేవో భీష్మద్రోణులు విదురులు చెప్పాడు అనుకోండి, తాను వద్దన్నాడన్న గొడవ కొడుకు దగ్గర ఉండదు. అమ్మో ఆయనంత తెలివైన వాడు, ఒక్క మాట మాట్లాడితే దాని వెనక ఎన్ని చెయ్యొచ్చో అంత బాగా ఆలోచిస్తాడు. కళ్ళంటే లేవు కానీ కుతంత్రానికి చాలా పెద్ద బుద్ధి. కాబట్టి విదురుణ్ణి పిలిచిన తర్వాత విదురుడు సరే అంటే భీష్మద్రోణులు సరే అంటారు. భీష్మద్రోణులు సరే అంటే దుర్యోధనుడి పక్కన నిలబడతారు, తన కొడుకు క్షేమానికి భంగం రాదు. అప్పుడు పాండవులు పోతారు. ఇది కుట్ర. అందుకని విదురుణ్ణి పిలుస్తాను, విదురుడికి చెప్తా. విదురుడికి చెప్పినంత మాత్రం చేత పాండవుల క్షేమాన్ని నేను కోరుతున్నానని నువ్వు అనుకోకు. నాకు నీలాగే వాళ్ళు ఎప్పుడు పాడైపోతారా అని ఎదురు చూస్తున్నా, కానీ లాఘవంగా సాధించాలి. అది నాకున్న ఓర్పు, అది నాకున్న నేర్పు. నువ్వు ఇంకా పిల్లవాడివి కాబట్టి తెలియదు, నేను చెప్తే వినడు, మూర్ఖుడు. ఆయనకి తెలుసు మూర్ఖుడు కొడుకన్న విషయం, కానీ పుత్ర వ్యామోహం. కాబట్టి విదురుణ్ణి పిలుస్తాను, మీరు వెళ్ళిపోండి అన్నాడు. వాళ్ళు ఎక్కడికి పోతారు? ఆ విదురుడు వచ్చాడు. ఏమి నన్ను పిలిచావు అన్నాడు. ఏమీ లేదు, పాండవులు క్షేమంగా ఉన్నారట, దుర్యోధనుడు శత్రుశేషం ఉండకూడదు కదా అంటున్నాడు, యుద్ధం చెయ్యాలంటున్నాడు, ఏం చేస్తే బాగుంటుంది? భీష్మద్రోణాదుల్ని కూడా రప్పిద్దాం. పెద్దలు భీష్మద్రోణాదుల్ని రప్పించారు. వెంటనే భీష్మద్రోణులు అన్నారు, నీకు బుద్ధి ఉందా? పెద్దవాడివి, నీకు పాండుపుత్రులొకటి కౌరవులొకటే, ఇద్దరూ సమానం కాదు, ఇద్దరూ రెండు కళ్ళు కాదు. వాళ్ళు ఏ కారణం చేతనో బతికి బట్ట కట్టి అంత క్షేమకరమైన స్థితిలో ఉన్నారు.